కాలక్రమేణా చూసుకుంటే కనుక మీరు ఇప్పుడు చెప్పినట్టు అపోహలు ఎక్కువగా ఉంటాయి, అంటే అమ్మాయి వల్లే రావట్లేదేమో అని చెప్పేసి ఎక్కువగా ఉంటాయి కదా. సో ఈ కాలక్రమేణా ఇవేమన్నా తగ్గాయంటారా, ఏమైనా మార్పులు వచ్చాయంటాయా మీరు చూసిన దాని ప్రకారం చూస్తే?
డెఫినెట్లీ. అంటే నేను నా కెరియర్ స్టార్ట్ చేసిన టైంలో ఒక అబ్బాయికి సీమెన్ అనాలిసిస్ అనేది అడ్వైస్ చేస్తే అసలు వైఫ్సే ఒప్పుకునే వాళ్ళు కాదు, బాగున్నాడండి మా ఆయన అనేవాళ్ళు. బట్ ఇప్పుడు పెళ్ళికి ముందు వచ్చి టెస్ట్ చేయించుకుంటున్న వాళ్ళు ఉన్నారు, ఒక కపుల్ పేరెంట్స్తో వచ్చి టెస్ట్ చేయించుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఆ అబ్బాయిలో ప్రాబ్లం ఉందని వాళ్ళే గ్రహించుకొని, అంటే లైఫ్ స్టైల్ వల్ల కానీ ఇంకేదైనా పర్ఫార్మెన్స్ ఇష్యూస్ వల్ల కానీ వచ్చి ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి I'm not able to perform, అంటే మేము Pregnancy ప్లాన్ చేస్తున్నాము బట్ నాకు ఆ థాట్స్ రావడం లేదు, నాకు ఆ డిజైర్ అనేది లేదు. సో ఇవన్నీ అయితే డెఫినెట్గా there is lot of improvement. అంటే వాళ్ళకి ప్రాబ్లం ఉంది అని వాళ్ళు రియలైజ్ అవుతున్నారు and they are ready to take treatment for it. So there is definitely a lot of improvement.
Okay. అయితే ఒక జంటని మనం తీసుకుంటే ఒక కపుల్ పిల్లలు కావాలి అని అనుకున్నప్పుడు అంటే ఎన్ని ఇయర్స్ వరకు వెయిట్ చేసి ఒక Fertility స్పెషలిస్ట్ని వాళ్ళు అప్రోచ్ అవ్వాలంటారు?
సో ఏజ్ని బట్టి ఉంటుందండి. యంగ్ ఏజ్ 30 ఇయర్స్ 35 ఇయర్స్ కంటే తక్కువ ఉన్నారు అంటే at least 1 year of unprotected intercourse, అంటే 1 ఇయర్ అన్న భార్యాభర్తలు వారానికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ కలిసి ఉంటున్నారు, ఇలా సంవత్సరం పొడుగునా ట్రై చేశారు అయినా Pregnancy రాలేదు అంటే definitely you have to consult a doctor. మీకు 35 ఇయర్స్ దాటాయి, 6 మంత్స్ ట్రై చేశారు రావడం లేదు, definitely consult a doctor. Periods ఇర్రెగ్యులర్గా ఉన్నాయి, వాళ్ళంత ఫ్రీక్వెంట్గా కలవలేకపోతున్నారు లేదా పర్ఫార్మెన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా ఉంటే డెఫినెట్గా ముందు కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు.
ఓకే. సో అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, ఏది కావాలన్నా కూడా యూట్యూబ్లో గూగుల్లో సెర్చ్ చేసుకుంటున్నాం. ఫస్ట్ ఎట్లాంటి ఇష్యూ వచ్చినా కూడా సిమ్టమ్ ఉంది చూసుకోవడం, గూగుల్లో చూసుకోవడం, యూట్యూబ్లో చూసుకోవడం. అయితే Fertility ఇన్ఫర్టిలిటీ విషయంలో మనం కనుక చూసుకుంటే సోషల్ మీడియాలో చాలామంది చాలా చూసి ఫాలో అవుతుంటారు. అయితే సోషల్ మీడియా పైన మీ అభిప్రాయం ఏంటి ఇప్పుడు ఈ ఇన్ఫర్టిలిటీ Fertility టాపిక్ పైన?
ఏదైనా ఒక మోస్తారు వరకు మంచిది, మితిమీరితే ఏదైనా చెడ్డదే. 24 గంటలు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ దాన్ని స్క్రాల్ చేస్తూ ఉంటూ కామెంట్స్ చూసుకుంటూ అయ్యో ఆ అమ్మాయికి Pregnancy రాలేదు ఇక నాకు కూడా రాదు, సో ఆ లెవెల్కి వెళ్తే ఏదైనా స్ట్రెస్ పెంచుతుంది. సో ఎడ్యుకేషన్ కోసం తెలుసుకోవచ్చు, but at the end of the day realize అవ్వాల్సింది ఏంటి అంటే this is just the tip of the iceberg. మీరు సోషల్ మీడియాలో చూసేది ఏదైనా ఒక పేజ్ హెడ్డింగ్ మాత్రమే, దాంట్లో ఉండే మ్యాటర్ చాలా ఉంటుంది. అదంతా మీరు అర్థం చేసుకోవాలి, గ్రహించుకోవాలి, మీకు అది ఎంతవరకు హెల్ప్ అవుతుంది, ఇవన్నీ ఒక డాక్టర్కి తెలిసినట్టు మీకు చాట్ జీపీటీ చెప్పలేదు, గూగుల్ చెప్పలేదు. మీరు ఎలా వెళ్ళాలి, మిమ్మల్ని గైడ్ చేయడం అనేది అది ఎప్పటికీ చేయలేదు. Because that is something that comes with experience and education. అంటే 10 ఏళ్ళు 12 ఏళ్ళు మేము చదివి ఒక 10 ఏళ్ళు ప్రాక్టీస్ చేసింది మీరు ఒక అర్ధ గంట సోషల్ మీడియాలోనో ఒక గూగుల్ సెర్చ్లోనో తెలుసుకోవాలి అనుకుంటే it's not something that can happen.
Okay.